సో బిడ్డ కల్వకుంట్ల కవితకు కొంత కొంత యాక్టివ్ అవుతున్నట్టుంది. భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ మనం తెచ్చుకోవాలంటా ఉంది. సో కొంత ఆమె యాక్టివ్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
అక్క అస్తిత్వం కోసం పోరాటం చేస్తుందని చెప్పాలి అవసరం ఉంది. అంటే brs పార్టీలో అక్క పార్టీలో ఏదో ఒక రోల్ చేయాలన్న ఒక అస్తిత్వం కోసం పనిచేస్తున్నట్టుగా ఉంది, తండ్రికి అల్టిమేట్ చేస్తున్నట్టుగా ఉంది. సో అంటే పది సంవత్సరాలు అధికారంలో నువ్వు గల్లీ లీడర్ కాదు, నువ్వు గల్లీ లీడర్వి కావు. పది సంవత్సరాల్లో ఎంపీగా చేసినావు, ఎమ్మెల్సీగా చేసినావు, ప్రజెంట్ ఎమ్మెల్సీగాను ఉన్నావు. సో మీరు ఇలాంటప్పుడు ఆనాడు పది సంవత్సరాల్లో నాయన మనకి భౌగోళిక తెలంగాణ వచ్చింది, దీన్ని సామాజిక తెలంగాణ వైపు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, మరి మనం చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? మనం ఒక్కనాడు ఒక్కనాడు మీ అయ్యతో మాట్లాడినావా? పోనీ తెలంగాణ ఉద్యమంలో నీతో పనిచేసినటువంటి సోదర సోదరితో కానీ, సోదర మనులతో కానీ, ప్రజా సంఘాలతో కానీ, జేఏసీలతో కానీ ఎన్నడన్నా నువ్వు మాట్లాడినావా? ఎన్నడన్నా దాని గురించి ఉచ్చరించినావా? కనీసము మహిళా కమిషన్ లేకపోతే కూడా కనీసం మీరు స్పందించాలి, మాట్లాడాలి. ఆడపిల్లలు అత్యాచారాలకు గురై ఆగమైతే కూడా మీరు మాట్లాడాలి. ఒక ఏమంటారు, ఒక ముప్పై మంది ఇంటర్మీడియట్ పిల్లలు ఆ రోజు అశువులు బాసనను మీరు మాట్లాడాలి. ఆ ఉద్యోగాలు వస్తలేవని ప్రాణాలు పోతున్నా కూడా నువ్వు మాట్లాడాలి. ఇవాళ సామాజిక కోణంలో మనం ఒక ఎంబీసీ అనేది ఒక కార్పొరేషన్ పెట్టినాం, కానీ ఆ కార్పొరేషన్కి రెండు వేల కోట్లు అని చెప్పినాం, కానీ రెండు వేల కోట్లలో ఇరవై రెండు వేల కోట్లలో కనీసము మనం ఒక పది కోట్లు కూడా ఖర్చు పెట్టాలి. దాన్ని ఖర్చు పెట్టింది మూడు వేల కో మూడు కోట్ల రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి సందర్భంలో మీరు ఎందుకు మాట్లాడలే? ఆడబిడ్డలు మీ యొక్క క్యాబినెట్లో లేకుండా ఫస్ట్ దఫా అయిపోయింది, రెండో దఫా క్యాబినెట్లో కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళకి మీరు క్యాబినెట్ ఇచ్చినారు. మరి సబ్బండ వర్గాలకి సబ్బండ జాతులకి మనం అధికారం ఇస్తామని చెప్పి తెలంగాణ తెచ్చుకున్నాం. మరి ఈ జాతులకు ఈ వర్గాలకు రాజకీయంగా ఉగా ఏమంటారు ఉపాధి పరంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జరుగుతలేనప్పుడు, మన అమరవీరుల కుటుంబాలను మనం ఆదుకోలేకపోతూ ఉన్నప్పుడు మరి ఆనాడిది ఎందుకు గుర్తురాలే ఈ సామాజిక తెలంగాణ అని అడుగుతున్నాను నేను సోదరికి. అంటే ఇవాళ కేవలం కాకపోతే ఒక మాట చెప్పాలి, ఎటకేలకు చివరికన్నా ఆమె స్వార్థం కోసం మాట్లాడిన మాటలనన్నా నిజం చెప్పినందుకు సోదరిని అప్రిషియేట్ చేస్తున్నా. సో అందుకనే రాజకీయ నాయకులకి ఎప్పుడూ కూడా అధికారం ఉన్నా లేకపోయినా ఆ ప్రశ్నించే తత్వం ఉండాలి. మంచిని మంచిగా మాట్లాడాలి, తప్పు చేసినప్పుడు ఎత్తి చూపాలి అనేది రాజకీయ నాయకులు అలవర్చుకోవాలి.
కానీ కొంత మాట్లాడుతూ కూడా రైతు బంధు విషయంలో కూడా కొన్ని కామెంట్స్ చేసింది. ఎకరం ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చాం, పది ఎకరాలు ఉన్న కూడా మనం లక్ష రూపాయలు ఇచ్చాం అన్న మాట చెప్తుంది. అంటే ఓవరాల్గా ఆ మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే సో మా నాన్న కొంత ఇబ్బందికర నిర్ణయాలు తీసుకున్న మాట చెప్తున్నట్టే, కానీ ఏ వర్గం అయితే kcr దూరమైందో ఆ వర్గం కవితకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబాలను ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు. ఇప్పుడు ఆమె బీసీ అవతారం ఎత్తి బీసీలో చేరి బీసీ యొక్క లో పరకాయ పరకాయ ప్రవేశం చేసినట్టుగా వాళ్ళ గురించి మాట్లాడితే ఏ బీసీ అన్న మా ఆమె నమ్ముతారా? ఆ పార్టీకి సంబంధించినట్టు ఆమెతో ఉండి వాళ్ళ యొక్క పొలిటికల్ కంపల్షన్ ఉన్న వాళ్ళే తప్ప కొత్త వాళ్ళు ఎవరు కూడా అవుతాయి. ఏ ఈ రాష్ట్రంలోని ఏ బీసీ సంఘం అన్నా నిజంగా హక్కుల కోసం పనిచేసే ఏ బీసీ సంఘం అన్న వాళ్ళతో ఉందా? లేదు కదా. వాళ్ళతో నిలబడ్డ వాళ్ళు ఎవరు? టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు ఆమెతో ఆమెతో ఉన్నారు అంతే తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు. సో ఇక్కడ ఆమె అందుకే అంటున్నాం, వాళ్ళ నాయన హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణని అరవై సంవత్సరాల కల స్వప్నాన్ని సాకారాన్ని వాళ్ళు కథం పట్టించారు పది సంవత్సరాల కాలంలో. సో ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయినారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దానికన్నా కూడా ఇంకా వెనక్కి తీసుకెళ్లారు. కాబట్టి ఆ సందర్భంలో ఆమె స్వార్థ రాజకీయాల కోసం తీసుకున్న లైన్, చెప్పినటువంటి లైన్ అబ్జల్యూట్లీ రైట్. ఏంటి, వాళ్ళ నాయన నష్టం చేశాడు. ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మీ యొక్క వెంచర్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, గుట్టలకు, పుట్టలకు అలాంటి వాటికి మీరు రైతు బంధు పైసలు ఇచ్చారు. అసలు రైతు వ్యవసాయం చేసే రైతును ఆదుకున్నారా? లేదు కదా. కౌలు రైతులు అంటే వాళ్ళు మాకు అవసరమే లేదు, మేము ఏమైనా కరాఖండ్గా చెప్పిండు వాళ్ళ నాయన. కానీ వాళ్ళు ఇవాళ ప్రభుత్వం అట్లా లేదు కదా. బీఆర్ ఇవాళ ప్రజాపాలన వచ్చినాక రేవంత్ రెడ్డి గారు దాన్ని సరిచేశారు. సరిచేసి వ్యవసాయానికి యోగ్యమైతే చాలు, వాళ్ళు వ్యవసాయం చేయకపోయినా కూడా వాళ్ళకి రైతు బంధు ఇస్తున్నారు. సో ఇవాళ kcr అప్పు చేసినా మంచిదే కానీ ఇవాళ నేను పప్పు కూడా కాదు, మొదట పంచభక్ష పరమాణాలు తినాలనుకున్నాడు. కానీ ఇవాళ ఈ ఈ ప్రభుత్వము చాలా బ్రహ్మాండంగా కన్స్ట్రక్ట్గా ఒక పని చేస్తే అది పది తరాలకి అది యూజ్ ఆల్ యూటిలైజ్గా ఉండాలి. అంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా పాలసీ మేకింగ్ అనేది టెంపరీ మేకింగ్లో ఉండదు. సో దాంట్లో ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఇవాళ ఆర్టీఐ అయినా, ఇవాళ two two thousand thirteen act land అక్విజిషన్కి సంబంధించింది అయినా, సో ఇవాళ ఆహార పథకాలకు సంబంధించిన, సో మనం ఒక పని చేసినప్పుడు రాబోయే తరాలు దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి ఆ అవసరాలను బట్టి. అది పాలసీ మేకింగ్. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ పాలసీ మేకింగ్లో హండ్రెడ్ పర్సెంట్ తన అనుభవంతో ఈ సమాజానికి ఈ ఒక రిజర్వేషన్లు కల్పించే విషయంలో ఉండొచ్చు. ఇవాళ వర్గీకరణ వచ్చింది, వచ్చిన దాన్ని ఇవాళ అమలు చే అమలు చేస్తున్నాం. ఇవాళ దేశంలో ఎవరు అమలు చేయలేదు. సో అట్లా ఒక పనిని చాలా పర్ఫెక్ట్గా పకడ్బందీగా పాలసీ మేకింగ్లో చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇచ్చేటువంటి ప్రతిని కూడా ఖర్గే గారి యొక్క ఆలోచన విధానాన్ని రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడిగా సక్సెస్ చేస్తున్నారు. సో అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రభుత్వం అన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఏవి ఎవరు చేయలేరు, కొన్ని దాంట్లలో ఉంటాయి. బట్ కానీ ఈ ప్రభుత్వానికి ఇంకా మూడున్నర సంవత్సరాల మ్యాండేటరీ ఉంది. ఆ మ్యాండేటరీలో ఇస్తాం, ప్రతిదీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. చేయకుండా ఏమంటారు దులుపుకునే పరిస్థితి ఉండదు. చేయకోలేకపోతే మళ్ళీ మేము ఎలక్షన్లకు వెళ్ళినా ఎందుకు చేయలేకపోయినామో కూడా చెప్పేంత ఆ దమ్ము కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది.